Hello guys, నమస్తే. Welcome to our channel Indur Creations Health and Beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను before and after hair growth అనేది ఏ విధంగా జరుగుతుంది అనేసి. అండ్ చాలా చాలా సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. అండ్ వీడియోని స్కిప్ చేసేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను చెప్పాను కదండి, న్యూ హౌస్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత అండ్ హెయిర్ ఫాల్ అనేది చాలా జరుగుతుందనేసి. అండ్ అందులో భాగంగానే ఒకరోజు కంప్లీట్గా హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది కదా అనేసి నేను స్క్రోల్ చేస్తూ ఉండగా నాకు ఒక వీడియో అయితే కనిపించింది అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తన బేబీ హెయిర్ గ్రోత్ అవ్వడం చూసి నాకు కూడా ఆ ప్రోడక్ట్ కొనుక్కొని యూస్ చేయాలి అని అనిపించింది. తన బేబీ హెయిర్ చూసారా ఎంత బాగా గ్రోత్ అనేది వచ్చిందో. ఆ ప్రోడక్ట్ ఏంటి అని అంటే రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్. ఇది నేను గత నెల రోజులుగా వాడుతున్నానండి. నాకు రిజల్ట్ చాలా బాగా అనిపించింది. లైక్ బేబీ హెయిర్ గ్రోత్ చాలా బాగా వచ్చిందనమాట. అండ్ అలాగే దీని ఫ్రాగ్రెన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వన్ అప్లికేషన్కి కొంచెం కోకోనట్ ఆయిల్లో త్రీ డ్రాప్స్ రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఇది హెయిర్కి చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మనం ఆయిల్ ఒక్కటే అని కాకుండా షాంపూలో కానివ్వండి, కండిషనర్లో కానివ్వండి, ఈ రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ని త్రీ డ్రాప్స్ యూస్ చేసుకొని హెయిర్కి అయితే వాడచ్చు. షాంపూలో మనం వాటర్ని యాడ్ చేసేసుకున్నప్పుడే త్రీ డ్రాప్స్ ఎసెన్షియల్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని హెయిర్కి అయితే షాంపూ చేసేసుకోవచ్చు. అలాగే కండిషనర్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రోడక్ట్ని యూస్ చేసిన తర్వాత నాకైతే హెయిర్ చాలా బాగా పెరిగింది. డిస్క్రిప్షన్స్లో ప్రోడక్ట్స్ని ట్యాగ్ చేస్తాను, కావాలి అని అనుకునే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ని నేను purple dot com నుంచి తెప్పించుకున్నాను. ఇది purple dot కామ్లో మనకి అందుబాటులో ఉంది. ఈ ఆయిల్ మనం హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత రోజంతా ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. Thirty minutes or forty five minutes తర్వాత మనం హెడ్ బాత్ అయితే చేయొచ్చు. అండ్ అలాగే హెయిర్ రూట్స్కి బాగా అప్లై చేసుకోవాలి. చిన్న చిన్న సెక్షన్స్గా తీసుకొని హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ యూస్ చేసాం కదా, ఇది మనకి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. కొందరికి హెయిర్ అనేది చాలా వీక్గా అయి పట్టుకుంటేనే ఊడిపోయేలాగా అవుతుంది. అండ్ అలాగే డాండ్రఫ్ కూడా ఎక్కువగా వస్తుంది. స్కాల్ప్ అనేది డ్రై అవుతూ ఉంటుంది. వాటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ అని చెప్తాను ఈ హెయిర్ ఆయిల్. హెయిర్ స్కాల్ప్ని కేర్ చేయకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి దానికి ఈ హెయిర్ ఆయిల్ అనేది ఎంతగానో హెల్ప్ చేస్తుంది. సో ఈ కోకోనట్ ఆయిల్ని అండ్ ఈ రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ని వాడటం వల్ల ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. అండ్ అలాగే బేబీ హెయిర్ అనేది చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్దగా హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట.
హెయిర్కి ఈ విధంగా మసాజ్ చేస్తూ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం ద్వారా మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది అండ్ స్కాల్ప్ కూడా క్లియర్ అవుతుందన్నమాట. దీనివల్ల హెయిర్ అనేది డ్రై అవ్వదు, చాలా మంచి గ్రోత్ కూడా వస్తుంది. అండ్ ఇప్పుడు నేను వన్ మంత్ తర్వాత జరిగిన రిజల్ట్స్ని అయితే మీకు చూపిస్తున్నానండి. హెయిర్ అప్లై చేసుకునేటప్పుడు చూసారు కదా, హెయిర్ అనేది చాలా చిన్నగా ఉంది. ఇక్కడ బేబీ హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియోలో నేను మీకు చూపించినట్టుగా క్రియేటర్ వీడియో ఏ విధంగా అయితే ఉందో సేమ్ యాస్టీస్గా నా హెయిర్ కూడా ఆ విధంగానే గ్రోత్ వచ్చింది. అండ్ రియల్గా ఈ ప్రోడక్ట్ని ట్రస్ట్ చేయొచ్చు.
అండ్ చూసారు కదండి, before and after baby hair ఏ విధంగా గ్రోత్ అయింది అండ్ హెయిర్ కూడా ఎంత థిక్ వాల్యూమ్తో హెయిర్ అనేది ఎలా పెరిగింది అనేసి నేనైతే మీకు క్లియర్గా చూపించాను. అండ్ ఈ రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ నాకు ఏ విధంగా అయితే కొనుక్కోవాలనిపించిందో నేనైతే హ్యాపీగా బై చేశాను అండ్ రిజల్ట్స్ని కూడా చూసాను అనమాట. ఒకవేళ మీరు పర్చేస్ చేసుకోవాలని అనుకుంటే లింక్స్ అయితే అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా చెక్ చేసేయండి. అండ్ డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది అండ్ అలాగే మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అండ్ కొత్తగా హెయిర్ అనేది రావడం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. So don't miss it guys, ఓకేనా? డిస్క్రిప్షన్స్లో లింక్ ఇస్తాను కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి.